కార్తీక మాసంలో ఒక్క దీపం కూడా వెలిగించలేదా? కార్తీక మాసం ఫలం మొత్తం పొందడానికి ఈ ఒక్కరోజు ఏం చేయవచ్చు? పూర్తి వివరాలు తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివుడు విష్ణువును ఒకేసారి ఆరాధించడం వలన అద్భుతమైన ఫలితం లభిస్తుందని నమ్ముతారు. ఈ మాసం అమావాస్య తిథితో ముగుస్తుంది. కార్తీక మాసంలో చేసిన దీపారాధన ఫలం, దాన ధర్మాల ఫలం ఈ రోజున మరింత అధికంగా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పూర్వీకుల శాంతి. అమావాస్య తిథి పూర్వీకులను తలచుకోవడానికి, వారికి తర్పణాలు వదలడానికి చాలా ముఖ్యమైనది. కార్తీక అమావాస్య రోజున పితృ దేవతలకు పూజలు చేయడం వలన వారి ఆశీస్సులు లభిస్తాయి. చెడు శక్తి దూరం. ఈ రోజున ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధనలు చేయడం వలన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు దూరమవుతాయి. దీపారాధన చేయలేని వారు ఈ రోజు ఏం చేయవచ్చు? కార్తీక మాసంలో కొన్ని రోజులు లేదా అసలు దీపారాధనలు చేయలేకపోయిన భక్తులు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. కార్తీక మాసం ఫలం మొత్తం పొందడానికి చివరి రోజైన అమావాస్య నాడు ఈ పనులు చేయవచ్చు. క్షమాపణ కోరడం. ముందుగా మాసం మొత్తం దీపారాధన చేయలేకపోయినందుకు శివుడిని, విష్ణువును మనస్ఫూర్తిగా క్షమాపణ కోరాలి. దీపారాధన. వీలైనన్ని ఎక్కువ దీపాలను నూనె లేదా నెయ్యితో వెలిగించాలి. ఇంటి ముందు, పూజా మందిరంలో, తులసి కోట వద్ద ఆకాశ దీపం వీలైతే కూడా వెలిగించి మాసం మొత్తం దీపం వెలిగించిన ఫలాన్ని పొందడానికి సంకల్పం చెప్పుకోవాలి. నదీ స్నానం దానం. దగ్గరలోని నది లేదా చెరువులో పవిత్ర స్నానం ఆచరించి పేదవారికి లేదా ఆలయాలకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. దీపం వెలిగించడానికి నూనె, ఒత్తులు దానం చేయడం శుభప్రదం. క్షేత్ర దర్శనం. దగ్గరలో ఉన్న శివాలయాలు, విష్ణు దేవాలయాలను దర్శించుకుని దేవుడికి అభిషేకం లేదా ప్రత్యేక పూజలు చేయించడం ద్వారా ఈ మాసానికి సంబంధించిన విశేష ఫలాన్ని పొందవచ్చు. చివరగా, కార్తీక అమావాస్య కేవలం మాసం ముగింపు మాత్రమే కాదు, మాసం మొత్తం చేసిన సత్కర్మల ఫలాన్ని పరిపూర్ణం చేసుకునే ఒక పవిత్ర అవకాశం. ఈ రోజున భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించినా, చిన్న దానం చేసినా గొప్ప పుణ్యం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.